Satyababu గారు నమస్తే అండి.
నమస్తే.
నిన్న మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారిని ఉటంకిస్తూ కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని అవమానించినట్టుగా మాట్లాడారు. దీనిపై మీ స్పందన ఏంటండి?
ఆయన గురించి మాట్లాడడం కూడా నాకు తెలిసి వేస్ట్. ఎందుకంటే సభ్య సమాజంలో తలెత్తుకునే తిరిగే అర్హత కూడా ఆయనకు లేదు. అలాంటి వ్యక్తి ఆయన. ఆయన సెంట్రల్ జైలు, తిహార్ జైలుకి ఎక్కువ, సెంట్రల్ జైలుకి తక్కువ. ఆ వ్యక్తి గురించి మనం మాట్లాడుకోవడం కూడా నాకు తెలిసి వేస్ట్. సో ఆయన ఈరోజు ఏదో పెద్ద వాక్యాలు మాట్లాడుతున్నారు మా పవన్ కళ్యాణ్ గారి గురించి. మరి ఈరోజు మనం చూసుకుంటే 151 సీటు గెలిచి 11 సీట్లు సంపాదించుకున్న ఆయన గొప్పవాడా? ఒక సీటు నుంచి 21 సీటు గెలిచిన మేము గొప్పవాళ్ళమా? అది ఆయనకు తెలుసు. అది ఆయన మింగుడుకోలేకపోతున్నాడు. పవన్ కళ్యాణ్ గారు ఎదుగుదల చూసి, పవన్ కళ్యాణ్ గారికి ప్రజాదరణ చూసి ఆయన తట్టుకోలేక ఒక డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి ఏం మాట్లాడాలో తెలియక ఈ విధంగా ఆయన వ్యవహరిస్తున్నారు. సో ఆయన గురించి కూడా మనము మాట్లాడుకోవడం కూడా నా దృష్టిలో వేస్ట్ అని నేను అనుకుంటున్నాను.
అంటే పవన్ కళ్యాణ్ గారి వల్లే 151 నుంచి 11కి పడిపోయామనే ఆ భయం ఇంకా ఆయనలో ఉందంటారా?
ఖచ్చితంగా ఇది చెప్పగలం. మా పవన్ కళ్యాణ్ గారు చెప్పే చేశారు. జగన్ నేను అధపాతానికి తొక్కుతానని పవన్ కళ్యాణ్ గారు చెప్పి చేశారు. మరి అది ఆయనలో ఉండేటువంటి గొప్పతనం. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారిని దేశం మొత్తం చూస్తుంది. సాక్షాత్ మన మోడీ గారే చెప్పారు పవన్ తుఫాన్ హే అని. ఇంకేం కావాలి? ఒక దేశ ప్రధాని చెప్పారు. అలాంటి వ్యక్తిని పట్టుకొని ఈ రోజేమో పవన్ కళ్యాణ్ గారి గురించి అవాకలు సవాకలు పేలుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు చేసినటువంటి తప్పులు తెలుసుకొని ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకోండి. ఈ రోజు మీరు 151 నుంచి 11 సీట్లకు ఎందుకు వచ్చామో, మనం ఏం చేస్తే ఈ స్థాయికి వచ్చామని మీరు ఆలోచన చేసుకోండి. దానిపైన దృష్టి పెట్టాలి తప్ప ఎదిగే వాళ్ళు చూసి మీరు భయపడిపోయి వాళ్ళపైన ఏదో మీరు బురద జల్లినంత మాత్రాన మీరేం గొప్పోళ్ళు అయిపోరు. ఇక మీదనే మీరు బుద్ధి తెచ్చుకొని ప్రజాక్షేత్రంలో మరి గతంలో ఏ రోజు కూడా ఈ పెద్ద మనిషి మీడియా ముందుకు వచ్చి మాట్లాడిన దాఖలు అయితే లేవు. ఎప్పుడు చూసినా తాడేపల్లి ప్యాలెస్లోనే కూర్చొని ఏసీ రూమ్ లో కూర్చొని కులకడం తప్ప ఈయన ప్రజలకు చేసింది ఏమీ లేదని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తున్నాను.
అలాగే రీసెంట్గా ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ గారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారికి టీడీపీ నుంచి ప్రతి నెల 50 కోట్ల రూపాయలు లంచం, 50 కోట్ల రూపాయలు ముట్ట చెప్తున్నారు అని చెప్పని అంటున్నారు. దీనిపై మీరేమంటారండి?
శ్రీకాకుళం జిల్లా పోరాటాలకి పురుటిగడ్డ అయినటువంటి ఈ శ్రీకాకుళం జిల్లాలో అలాంటి వేస్ట్ ఫెలోగాడు పుట్టడం నిజంగా మాకు చాలా అవమానకరంగా ఉంది. దువ్వాడ శ్రీను అనే వ్యక్తి ఈరోజు మ్యారేజ్ చేసుకొని ఇద్దరు పిల్లలకని వాళ్ళ భార్యకి విడాకులు ఇవ్వకుండా ఇంకొక వ్యక్తిని తీసుకొచ్చి, వ్యక్తురాలను తీసుకొచ్చి చిట్టా పట్టాలు వేసుకొని తిరుగుతున్నాడు. అలాంటి వ్యక్తి ఎమ్మెల్సీ పదవులు ఉండడం చాలా చాలా సిగ్గుచేటు. అలాంటి వ్యక్తులు ఉంచుకున్న జగన్మోహన్ రెడ్డి మరి ఏం సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా సమాధానం ప్రజలకు చెప్పాలి. ఒక భార్యను పెళ్లి చేసుకొని ఇంకొక భార్యతో తిరిగి ఇంకొక వ్యక్తి చేసుకున్న వైఫ్తో ఆమె కూడా విడాకులు ఇవ్వలేదు వాళ్ళ హస్బెండ్కి, ఈయన కూడా ఆయన భార్యకి విడాకులు ఇవ్వలేదు. అంటే ఈ సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు వీళ్ళు? ఒక ఎమ్మెల్సీ పదవిలో ఉండి, రాజ్యాంగ పదమైనటువంటి పదవిలో ఉండి ఈ రోజు వాళ్ళు సమాజానికి, యువతకి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? ఇలాంటి వ్యక్తుల్ని ఈ దేశాన్ని నుంచి, రాష్ట్రాన్ని నుంచి తరిమి వేసే రోజులు ఇంకా దగ్గరలో ఉన్నాయని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
అలాగే రీసెంట్గా కొన్ని రోజుల క్రితం వల్లభనేని వంశీ గారు అరెస్ట్ కావచ్చు, రీసెంట్గా పోసాని కృష్ణమురళి గారు అరెస్ట్ కావచ్చు. అంటే ఇవన్నీ రాజకీయ కక్ష సాధింపుల్లో భాగంగానే ఈ అరెస్టులు ఉన్నాయంటూ వైసీపీ వాళ్ళు గొడవ చేస్తున్నారు. దీనిపై మీరేమంటారండి?
రాజకీయ కక్షలు చేయాలనుకుంటే గవర్నమెంట్ ఏర్పడిన వెంటనే వాళ్ళపైన చర్యలు తీసుకుందరు. ఈ కూటమి ప్రభుత్వం ఏంటంటే వాళ్ళు చేసినటువంటి తప్పులు చట్టపరంగా న్యాయబద్ధంగా మనం వెళ్ళాలనే ఒక ఉద్దేశంతో వాళ్ళు చేసినటువంటి తప్పులు కోర్టు ద్వారాగా వెళ్తున్నారు తప్ప ఏ రోజు కూడా వాళ్ళు కక్షపూరితంగా అయితే మేమైతే మా కూటమి ప్రభుత్వం అయితే చేయలేదు. వాళ్ళు గతంలో చేసినటువంటి తప్పులు వాళ్ళకు పాపాలు శాపాలుగా మారి ఈ రోజు వాళ్ళు జైలుకి వెళ్తున్నారు తప్ప మేమైతే వాళ్ళ పైన తప్పుడు కేసులు బనాయించలేదు, అంత అవసరం కూడా మాకు లేదు.
అలాగే రేపు మార్చి 14వ తారీఖున పార్టీకి సంబంధించి 12వ ఆవిర్భావ సభ జరగబోతుంది.
అవును,
అంటే ఇంతకుముందు జరిగిన 11 సభలు వేరు, మొదటిసారి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మొదటి సభ ఎలా అనిపిస్తుందండి మీకు?
ఖచ్చితంగా అందరము మేము చాలా ఆనందంగా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఒక సీట్ నుంచి ఈరోజు 120, ఒక సీట్ నుంచి 21 సీటుకి మేము ఎదిగాము. ఇంకా ఇంకా ఫ్యూచర్లో ఇంకా 21 సీట్ నుంచి 80, 100 అయ్యే ఛాన్స్ కూడా మాకు ఉంది. గెలిచిన తర్వాత మా నాయకుడు డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఫస్ట్ ఆవిర్భావ సభ ఇది. ఖచ్చితంగా ఇది మా ఇంట్లో పండగే, మా ఇంట్లో ఫంక్షన్ ఏ విధంగా అయితే మేము చేసుకొని బాధ్యతగా చేసుకుంటామో అదే విధంగా ఈ యొక్క సభని దేశంని నాలుమూలలా చూసే విధంగా, ప్రపంచ దేశం చూసే విధంగా మేము ఈ సభని భారీగా సక్సెస్ఫుల్ చేస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
అంటే ఒక మన్యం జిల్లాకు సంబంధించిన వ్యక్తిగా పవన్ కళ్యాణ్ గారు మీ మన్యం గ్రామాలకు బాగా ప్రాధాన్యతనిస్తున్నారు. రీసెంట్గా రోడ్లు వేయడం లాంటివి కానివ్వండి, కరెంటు ఇవ్వడం లాంటివి కానివ్వండి, ఇవన్నీ చూస్తుంటే ఈ ప్రాంత వ్యక్తిగా మీకు ఎలా అనిపిస్తుంది?
అవును, స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతున్నా ఇంతవరకు కొన్ని గ్రామాలకి మా మన్యం జిల్లాలో అయితే రోడ్లు కూడా లేవు. మరి అలాంటి గ్రామాల్లో పల్లి పండగ అనే పవన్ కళ్యాణ్ గారు ఆ వాతావరణం తీసుకొచ్చి, పూర్వంలో పల్లి పండగ అంటే అందరూ కూడా ఒక దగ్గరుండి పండగ చేసుకునేవాళ్ళు. ఆ వాతావరణం తీసుకొచ్చినటువంటి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ గారు. మరి ఆయన దయ వల్ల మాకు ఈరోజు రోడ్లు అవుతున్నాయి. ఈ రోడ్లు అంటే వెళ్ళాలంటే గర్భిణీ స్త్రీలు చాలా ఇబ్బందులు పడేటోళ్ళు, కొంతమంది అయితే చనిపోయేటోళ్ళు. మరి అలాంటి ఆ విధమైనటువంటివి కాకుండా ఈరోజు ఈ ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు మనము ఖచ్చితంగా వాళ్ళకి మనం అండగా నిలబడాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మరి ప్రతి గ్రామంలో ఫస్ట్ రోడ్ల మీద ఆయన దృష్టి పెట్టారు. రోడ్లు బాగుంటే పల్లెలు బాగుంటే పట్టణాలు బాగుంటాయనే ఒక ఉద్దేశంతో మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మరి ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా మా ప్రాంతం అభివృద్ధి చెందుతుందని ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఎదురు చూస్తున్నారు, ఆనందపడుతున్నారు.
ఓకే, రైట్ అండి, thank you.